Hi, Glacier Canyon in Grindelwald, Switzerland. So మనం వాటర్ ఫాల్స్ చూసాము, మంచు కొండలు చూసాము, ల్యాండ్స్కేప్స్ చూసాము. ఇప్పుడు canyon మాట. Canyon ఏంటో తర్వాత తెలుసుకుందాము. సో ఈ canyon చూడటానికి టికెట్ ఉంది. స్విస్ ట్రావెల్ పాస్ అయితే పనిచేయదు. పెద్దవాళ్ళకైతే నైన్టీన్ స్విస్ ఫ్రాంక్స్, అలాగే చిన్నపిల్లలకైతే టెన్ ఫ్రాంక్స్ మాట. సో వన్ కిలోమీటర్ వాక్వే ఉంటుంది విత్ రాక్ గ్యాలరీస్, అలాగే టన్నల్స్ ఉంటాయన్నమాట. దీనిలో నుంచి నడుచుకుంటూ మనం వన్ కిలోమీటర్ వెళ్ళి ఈ క్యాన్యన్ని చూడొచ్చు. సో ఇప్పుడు canyon అంటే ఏంటి అంటే చాలా లోతైన లోయ, దానిలో యూజువల్గా సమ్ వాటర్ స్ట్రీమ్ ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట. దీనిని canyon లేకపోతే గార్జ్ అని కూడా అంటారన్నమాట. Canyon అనేది కొంచెం వైడ్గా వెడల్పుగా ఉంటుంది, గార్జ్ అనేది ఇంకొంచెం నారోగా ఉంటుందన్నమాట. అంటే వెడల్పు కొంచెం తక్కువగా ఉంటే దాన్ని గార్జ్ అంటారు. సో ఇక్కడైతే దీన్ని Glacier Canyon అన్నారన్నమాట. Glacier Canyon అంటే ఇక్కడ ప్రవహిస్తున్న వాటర్ ఏదైతే ఉందో అది గ్లేషియర్ మెల్ట్ అయ్యి వచ్చిన వాటర్ మాట. గ్లేషియర్ మెల్టెడ్ వాటర్ కాబట్టి దీన్ని Glacier Canyon అన్నారన్నమాట. సో ఇప్పుడు క్యానియన్స్ ఎలా ఫామ్ అవుతాయి, canyon అంటే ఏంటో చూసాం మనం. చాలా deep narrow valley with steep mountain sides మాట. దీన్ని మనం canyon అన్నాం. అయితే canyon ఎలా ఫామ్ అవుతాయంటే ఒక కొండ చర్యలో మనకి వాటర్ కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ప్రవహిస్తూ ఉంటే ఆ అక్కడ ఆ కొండ చర్య ఏమైతే ఉందో అది బ్రేక్ అయిపోయి లేకపోతే స్ప్లిట్ అయిపోయి దాని గుండా water down to the valley అలా ప్రవహిస్తూ ఉంటే కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ అక్కడ ఇరోషన్ అయ్యి లేకపోతే వెదరింగ్ అయ్యి అక్కడుండే రాక్స్ కరిగి కొన్ని స్లైడ్ అయిపోయి ఇలాంటి క్యానియన్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. అంటే కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ టైం పడుతుంది ఇలాంటివి ఫామ్ అవడానికి. అయితే ఇక్కడ ఈ ప్రవహిస్తున్న వాటర్ ఏంటి అంటే గ్లేషియర్స్ కరిగి వస్తున్న వాటర్ అన్నమాట. సో అలాంటి Glacier Canyon I think స్విట్జర్లాండ్లో ఒకటే ఉన్నట్టుంది, బట్ మేము ఉండే ప్లేస్కి ఇది దగ్గరగా ఉంది, సో మేము వచ్చామన్నమాట. అలాగే ఇక్కడ కొన్ని అడ్వెంచర్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఒకటి canyon స్వింగ్ అని, ఒకటి స్పైడర్ వెబ్ అని. సో ఈ స్పైడర్ వెబ్ అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ నడవాలి. ఒకటి canyon స్వింగ్ అనేది ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వాళ్ళు ఆ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారంట. We can do ఆ యాక్టివిటీ చేయొచ్చు. ఇదైతే స్పైడర్ వెబ్, ఎవరైనా ఈ టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఈ యాక్టివిటీ చేయొచ్చు.
చూసారా రెండు కొండలు. ఈ కొండ ఎలా ఉంది? చాలా స్టీప్, నిటారుగా ఉంది మాట. మనం నార్మల్గా ఎక్కేసే టైప్ కాదు. సో ఈ వాక్వే ఎలాగంటే కొంచెం టన్నల్ పార్ట్ ఉంది, కొన్ని రాక్ గ్యాలరీస్ ఓపెన్గా ఉన్నాయి కదా, అది రాక్ గ్యాలరీ మాట. ఇలాగ క్రియేట్ చేశారు. అయితే ఇది ఎవ్రీ ఇయర్ మే నుంచి నవంబర్ ఆర్ అక్టోబర్ వరకు ఇది ఓపెన్ అవుతుందంట. మిగిలిన టైంలో ఇది క్లోజ్ అయి ఉంటుంది. వింటర్ అంతా క్లోజ్ అయి ఉంటుంది కాబట్టి మేలో ఓపెన్ చేయకముందే ఈ అంతా మెయింటెనెన్స్ చేసి, అంటే ఏమైనా రాక్ స్లైడ్స్ అయ్యే ఛాన్స్ ఉందా ఇవన్నీ వెరిఫై చేసి అప్పుడు మాత్రమే ఇది ఓపెన్ చేస్తారంట every year. I mean first time canyon చూసే ఎక్స్పీరియన్స్ ఇది కూడా చాలా బాగుంది యాక్చువల్లీ. ఇక్కడ గ్లేషియల్ గ్లెస్చర్ వాసర్ అని ఉంది కదా, వాసర్ అంటే వాటర్ అనమాట. So glacier water. ఇక్కడ ఐగర్ వాసర్, ఐగర్ అనేది one of the mountain in Alps. ఆల్ప్స్లో Alps అనేది మౌంటైన్ రేంజ్ అని చెప్పాను కదా, అందులో ఒక మౌంటైన్ ఐగర్ మాట. అక్కడి నుండి వచ్చిన వాటర్ ఇది. ఇక్కడ టన్నెల్లో ఒక హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ లాగా పెట్టారన్నమాట. మనం చక్కగా చే పిల్లలకి చూపించవచ్చు ఇలా వర్క్ అవుతుంది అని. ఇక్కడ కొన్ని బోర్డ్స్ మీద ఎటర్నల్ ఐస్ అని రాసింది మాట. అంటే గ్లేషియర్ ఐస్. గ్లేషియర్ ఐస్ ఏంటంటే గ్లేషియర్స్ ఎలా ఫామ్ అవుతాయి? స్నో పడుతుంది, చాలా లాంగ్, చాలా ఎక్కువ స్నో పడింది, అలా కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ కంటిన్యూ కంటిన్యూ అవుతూ ఉన్న కొద్దీ లేయర్స్ ఆఫ్ ఐస్ ఫామ్ అయ్యి అది అలా కంప్రెస్ అయిపోయి ఒక కిలోమీటర్స్, ఒక్కొక్కసారి గ్లేషియర్స్ ఎంత పెద్దగా ఉంటాయంటే కిలోమీటర్స్ బినీత్ వరకు థిక్ లేయర్ ఆఫ్ ఐస్ ఫామ్ అవుతుంది. అవి కరగడం చాలా తక్కువ ఉంటాయి, అక్యూములేట్ అయ్యేది ఎక్కువ ఉంటాయి. అంటే చాలా స్లోగా కరుగుతాయి అన్నమాట, ఫాస్ట్గా కరగవు. కానీ ఇప్పుడు క్లైమేటిక్ చేంజెస్ వల్ల చాలా ఫాస్ట్గా గ్లేషియర్స్ అన్నీ కరిగిపోతున్నాయి అని చెప్తున్నారు అనమాట. ఇంకా కొన్ని ఇయర్స్ పోతే మనకి గ్లేషియర్స్ కూడా ఉండటం కష్టం అన్నమాట. That is what mentioned here. ఇంకా మేము ఎండ్ వెళ్ళిపోయాం, వన్ కిలోమీటర్ అయిపోయింది, అక్కడ క్లోజ్ చేస్తారు. సో మేము ఏం చేసామంటే మళ్ళీ టికెట్ ఆఫీస్ దగ్గరికి వచ్చేగానే అక్కడ ఇలాంటి క్రిస్టల్స్ పెట్టారన్నమాట. ఇవి క్వార్ట్జ్ క్రిస్టల్స్. ఇవి ఎలా ఫామ్ అవుతాయి అంటే sixteen million years ago Mount Alp, ఇది మౌంటైన్ రేంజ్ అన్నమాట, ఆల్ప్ మౌంటైన్ రేంజ్. ఇందులో ఒక ఈ మౌంటైన్స్లో ఏంటంటే inside the mountain ten kilometers beneath, అంటే మౌంటైన్ క్రస్ట్లోని రిఫ్ట్స్ ఫామ్ అయ్యాయంట. Smaller rifts, larger rifts. Rifts అంటే ఏంటి? బ్రేక్ అయ్యాయి. ఓకే, మౌంటైన్ లోపల చిన్న స్లిట్స్ బ్రేక్స్ అయ్యి వెంటనే అక్కడ మౌంటైన్ క్రస్ట్ అంటే చాలా ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది కదా, four hundred degrees centigrade temperature దగ్గర సమ్ ఇమీడియట్గా ఒక వాటరీ సెలైన్ లాంటి లిక్విడ్తో ఫిల్ అయిపోయింది ఎక్కడైతే బ్రేక్ అయ్యిందో అక్కడ. అప్పుడు ఆ సరౌండింగ్ రాక్లో ఉండే మినరల్స్ రిలీజ్ అయ్యాయి. ఎలాంటి మినరల్స్ అంటే క్వార్ట్జ్, బయోటైట్ లాంటి మినరల్స్ రిలీజ్ అయ్యాయి. స్లోగా ఆ లిక్విడ్ గ్రాడ్యువల్గా కూల్ డౌన్ అయ్యి ఆ మినరల్స్ బ్యూటిఫుల్ షేప్స్తో బయటకు వచ్చాయంట. అవే క్రిస్టల్స్. ఆ రిఫ్ట్ ఏదైతే ఉందో, ఆ బ్రేక్ ఎక్కడైతే స్లిట్ అయిందో దాని ఆ ప్లేస్లో ఈ క్రిస్టల్స్తో ఫిల్ అయిపోయాయి అన్నమాట. అలా ఇంకా సిన్స్ then ఆ మౌంటైన్ రేంజెస్లో ఇలాంటివి అవుతూ ఉండి ఎక్కడైతే ఈ రిఫ్ట్స్ అయ్యే బ్రేక్ డౌన్ అయ్యాయో అవి అలా వాన్ డౌన్ కింద వరకు అలాగా స్ప్లిట్ అవుతూ ఆ రిఫ్ట్స్ అన్నీ ఈ బ్యూటిఫుల్ క్రిస్టల్స్తో ఫిల్ అయ్యమాట. అలా గ్యాదర్ ఆ రిఫ్ట్స్ నుండి గ్యాదర్ చేసిన క్రిస్టల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం అన్నమాట. ఇందులో చిన్న చిన్న క్రిస్టల్స్ అయితే అమ్ముతారు, మనం కొనుక్కోవచ్చు కావాలంటే. ఒక four five francs, ten francs, fifteen francs అలా స్మాల్ స్మాల్ క్రిస్టల్స్ కూడా అమ్ముతున్నారు. మనకు కావాలంటే కొనుక్కోవచ్చు. అలా ఇలా black colour crystals, different crystals కూడా అమ్ముతున్నా అమ్ముతున్నారు అన్నమాట. సో అది అబౌట్ ఈ క్రిస్టల్స్ మాట. సో ఈ ప్లేస్ లాటర్ బ్రనన్ వ్యాలీ నుండి థర్టీ మినిట్స్, అలాగే మేము ఉండే మేము స్టే చేసిన ప్లేస్ విల్డర్స్విల్ నుండి కూడా థర్టీ మినిట్స్ టైం పడుతుంది. ఇది Grindelwaldలో ఉంది. సో Grindelwald నుండి Grindelwald గురించి ఇంకా మోర్ డీటెయిల్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది. Thank you so much for watching. ఈ వీడియో ఇంకా అంతే.